కృష్ణ పరమాత్మ దేవత. దేవత ఎక్కడుంటాడు? ఆత్మస్వరూపంగా కదా ఉన్నాడు. ఆత్మస్వరూపంగా ఎక్కడున్నా అంటే సర్వము ఉన్నాడు. కానీ నాలో ప్రకటమవుతుండేది హృదయంలో ప్రకటమవుతున్నాడు. హృదయంలో ప్రకటమవుతున్నాడు కదా. కాబట్టి అందుకని హృదయంలో శ్రీకృష్ణ పరమాత్మ దేవత అంటున్నామా, పట్టుకుంటున్నాం కదా. అందుకే కదా హృదయాన్ని తాగుచున్నాం. అశోచ్యానన్వశోచస్త్వం ఇతి బీజం. బీజం బీజం అంటే మలక, బీజం విత్తనం. ఆ విత్తనమే ఇప్పుడు భుజం. నువ్వేం పని చేయాలన్నా శక్తి సామర్థ్యాలు కావాలి కదా. శక్తి సామర్థ్యాలతో చేస్తావా, శక్తి శక్తి లేకుండా చేస్తావా? శక్తి సామర్థ్యంతో చేస్తాం. అందుకు శక్తి అనేటువంటిది కావాలి కదా. ఆ శక్తే ఇప్పుడు ఇక్కడ స్మరిస్తున్నాం దీన్ని బీజం. అది కుడి భుజమును తాకుతున్నాం. అశోచ్యానన్వశోచస్త్వమితి బీజం. అశోచ్యాన్ నన్వశోచస్త్వం అనేటువంటిది భగవద్గీత మొలకెత్తేదానికి అదే కదా అంకురం. రెండవ అధ్యాయంలో పదకొండవ శ్లోకంతో భగవంతుడు భగవద్గీతను చెప్పడం ప్రారంభించినాడు. ఆ పదకొండవ శ్లోకమే అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాం చ భాషసే గతాసూన్ అగతాసూంశ నా అనుశోచంతి పండితాః. ఆ శ్లోకం భగవంతుడు చెప్పినాడు. అది బీజం, అది మొలక. అదే ఆ ఒక్క శ్లోకమే భగవద్గీత రూపంగా అయినది. అది బీజం. అందుకని ఆ శ్లోకాన్ని చెప్పి ఇక్కడ చెప్పినాం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజేతి శక్తి. సర్వధర్మాన్ పరిత్యజ్య శ్లోకం చివర్లో భగవంతుడు చెప్తాడు. అది భగవంతుడు చివర్లో చెప్పిన ఉపదేశం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అంటే మీ సర్వధర్మాన్ పరిత్యజ్య, పరిత్యజ్య అంటే త్యజ్య అంటే త్యాజ్యము, విడిచిపెట్టుట. పరిత్యజ్య పూర్తిగా విడిచిపెట్టి ఏంటివి? ధర్మాన్ ధర్మములను, అన్ని ధర్మాలను విడిచిపెట్టాయి. ఎన్ని ధర్మాలను? సర్వ ధర్మాన్, సర్వధర్మాన్ పరిత్యజ్య, అన్ని ధర్మాలు విడిచిపెట్టాయి. ఒక్క ధర్మాన్ని పట్టుకో. మాం ఏకం, మాం ఏకం అంటే ఒక్కటి మాత్రం పట్టుకో. ఏ ఎట్లా పట్టుకోవడం? ఎట్లా పట్టుకోవడం అంటే అన్ని ధర్మాలను విడిచిపెట్టి ఒక్క ధర్మాన్ని పట్టుకునుట. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అంటే ఏమనుకున్నాం? ఆత్మస్వరూపమే కదా.
ఇప్పుడు కంటి ధర్మం ఉందా? కంటికి చూచే ధర్మం ఉంది, చెవికి వినే ధర్మం ఉంది, నాలుకకు రుచి చూచే ధర్మం ఉంది, మాట్లాడే ధర్మం ఉన్నది, చర్మానికి స్పర్శ స్పర్శ చూసే ధర్మం ఉన్నది. ఈ ఈ ధర్మాలన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ ఏమండి, కన్నుపాటికి కన్ను చూస్తున్నదా? మనసు ఎందుకు ప్రేరేపిస్తుంది? మనస్సుకు వెనకాల ఎవరున్నారు? చైతన్యం. అంటే చైతన్యమే మనసుకొచ్చి, చైతన్యమే కంటి దగ్గరికి వచ్చి కన్ను ఇప్పుడు పనిచేసేట్లుగా చేసింది ఎవరు? ఇప్పుడు కన్ను ధర్మం పనిచేసిందా, చైతన్య ధర్మం పనిచేసిందా? చైతన్య ధర్మం. మనం ఏం పట్టుకొని ఉండాం? కన్ను చూస్తా ఉంది అని కదా పట్టుకొని ఉన్నాం. కన్ను చూస్తుందా ఇప్పుడు చైతన్యం చూస్తా ఉందా? చైతన్యం చూస్తా ఉంది. చెవులు వింటున్నాయా, చైతన్యం వింటుందా? చైతన్యం వింటా ఉంది. నాలుక రుచి చూస్తుందా, చైతన్యం రుచి చూస్తా ఉందా? ఇప్పుడు ధర్మాలు, నాలుక ధర్మం రుచి చూచుట, నాలుక ధర్మం రుచి చూసింది, నాలుక చూసిందా, నాలుక ఆ శక్తిని ఇచ్చినటువంటి వెనకాల ఉండే చైతన్యం చేసిందా? చైతన్యం. నువ్వు దేన్ని చూస్తున్నావు?
నాలుక
నువ్వు నాలుకను చూస్తున్నావు. కానీ ఇప్పుడు ఇక్కడ ఏం చూడాలి? నాలుక ధర్మాన్ని విడిచిపెట్టి చైతన్య ధర్మాన్ని చూడు. అర్థమవుతుందా? కన్ను కన్ను చూస్తా ఉందని నువ్వు అనుకుంటున్నావు. కన్ను చూస్తా ఉండేది కాదు, కన్నే చూసేట్లుగా ఉంటే కన్ను మూసుకొని ఉంటే కూడా అది చూడాలా, వాడు మూసేస్తాడు, అప్పుడు చూస్తాందా? అప్పుడు చూడట్లే. అంటే ఇప్పుడు అప్పుడు అక్కడ చూస్తాండేది ఎవరు? చైతన్యం చూస్తుంది. నువ్వు తింటున్నావు, పొట్ట నిండుతాంది, పొట్టలో జీర్ణం చేస్తానేది ఎవరు? చైతన్యం. వైశ్వానరుడు అంటే ఆత్మస్వరూపమే కదా. అంటే నువ్వు నువ్వు తింటు నువ్వు జీర్ణం చేస్తున్నావా అంటే వెనకాల ఆత్మస్వరూపమే కదా జీర్ణం చేస్తుంది. నీ నీ నువ్వు అన్ని ధర్మాలను నువ్వు వీటిని పట్టుకొని ఉండవా, లేదా ఆత్మధర్మాన్ని పట్టుకొని ఉన్నావా? వీటిని పట్టుకొని ఉండవు. ఇక్కడేం చెప్తున్నాడు భగవంతుడు? ఈ ధర్మములన్నింటినీ విడిచిపెట్టి. ఏమంటే నువ్వు నడిచొచ్చావా, చైతన్య ఆధారంతో నడిచొచ్చినావా? చైతన్య ఆధారంతో నడిచొచ్చినావు. నువ్వు ఇంకా ఎక్కువ మాట్లాడితే నేనేం చేస్తానంటే, నువ్వు అసలు నడిచే రాలేదు, చైతన్యమే నడిచొచ్చింది. దాన్ని చెప్తే ఇంకా అట్లా వస్తుంది. నేను చెప్పే దాని మీద దృష్టి పెట్టండి, నేను చెప్పేదాన్ని దృష్టి మీద పెట్టండి. ఆడ ఆడ ఆరిపోతే నష్టమేంలే. నీళ్ళు కావాలంటే తాగండి, తాగండి, తాగుపోండి
చైతన్యం లేకుంటే ఈ శరీరం శవం.
కదా. ఇప్పుడు చైతన్యమే కదా ఇప్పుడు ఇక్కడ ఇదంతా చేస్తా ఉన్నది. ఇప్పుడు చైతన్యాన్ని పట్టుకున్నామా, ధర్మాలు ధర్మాలు ధర్మాలని ఏంటంటే పట్టుకొని ఉన్నామా?
ధర్మాలు
కనీసం ఈ ధర్మాలను కూడా పట్టుకోవాలా. ఈ ఈ కన్ను చూస్తా ఉందని, చెవి వింటా ఉందని అట్లా కూడా పట్టుకోవట్లే. ఇప్పుడు ఎవరో అన్నారని అనుకోండి, ఎవరో మనల్ని ఏమో అన్నారండి, ఎవరో మనల్ని అంటే చెవి వినింది అని ఉండమా?
వాడు వాడు రే నా కట్టి ఉండేంతవరకు నువ్వు రావద్దు ఇంకా నా దగ్గరికి, నా కట్టి ఉండేంతవరకు అదే దాని అర్థము.
నేనుండే వరకు
అట్లా అంటారు కదా పల్లె భాష, పల్లెలో కదా అట్లా కదా అంటారు,
ఆ కట్టి ఉండేంత వరకు.
నీ కట్టి ఉండే వరకు నువ్వు నీ కర్ర పెట్టద్దురా.
పెట్టద్దు అంటారు కదా. అంటే ఏమి అంటే ఇప్పుడు వీడు చెవి చెవి వినింది అనుకున్న గమనున్నాడా? చెవి వినింది అనుకున్నా వేరే ధర్మాన్ని పట్టుకున్నాడు కదా, ఆ ధర్మాలే విడిచిపెట్టాలా, ఇంక ఈ ధర్మాలు ఏం విడిచిపెడతాడు? నువ్వు ధర్మాలు విడిచిపెట్టాలంటే ముందు బయట ఉండే ధర్మాలు విడిచిపెట్టాలా, తర్వాత ఈ ధర్మాలన్నీ విడిచిపెట్టాలా, ఇప్పుడు ఒకే ధర్మంలో నిలవాలా. ఏమిటి ఒకే ధర్మం అది? అది చైతన్య ధర్మం. సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం, అది పట్టుకో. వ్రజ వ్రజ
ధర్మాలు అంటే ఇది ధర్మాలు అని నాకు తెలియదు. అంత బాహ్య ధర్మాలు, దానం చేసే ధర్మం.
నీకు ఎట్లా తెలుస్తుందప్ప? ఈరోజే కదా ఉదయం మొదలుపెట్టిన తత్వబోధ. తత్వబోధ ఈ పొద్దు మీకు దాన్ని ఏమంటారు, అన్నప్రాసన ఈరోజు జరిగింది. నేను ఇప్పుడు చెప్తాండేది ఆత్మబోధన గురించి చెప్తున్నాం ఇక్కడ. ఆత్మబోధ అనేటువంటిది ఇప్పుడు ఇది. నీకు అన్నప్రాసనే లేదు, అన్నప్రాసన లేని వాళ్ళకి ఇంకా ఆత్మబోధ ఏం తెలుస్తుంది? అర్థమవుతుందా? అది మీరు గుర్తించాల్సింది.
తర్వాత అనుభవం చేస్తాను.
ఇప్పుడు సరే, ఇప్పుడు అందుకే భగవద్గీత అనేది భగవద్గీతలోకి ఎంటర్ అవుతున్నాం మనం. అటువంటిది భగవద్గీత. అర్థమవుతుందా? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ ఇది శక్తి. ఇది నాకు శక్తి. నాకు ఏమి జరిగినా ఏమి జరిగినా సరే నా శక్తి నాకుంది. ఏమిటా శక్తి? ఆత్మశక్తి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం, ఇక్కడనే ఉన్నాడు. ఇక్కడనే ఉన్నాడు ఎవరు? పరమాత్మ స్వరూపం ఇక్కడే ఉంది. ఇదే నాకు శక్తి. అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాసుచ ఇది కీలకం. కీలకం ఏమిటా కీలకం? అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి, సర్వ పాపములన్నీ కూడా తొలగించబడతాయి. ఎప్పుడు? అహం త్వా నేనుగా నిలిచినప్పుడు. నేను నేనై నిలిస్తే పాపాలు ఎక్కడుంటాయి? నేను ఆత్మస్వరూపము అనేటువంటి దృఢమైన నిశ్చయం వస్తే ఈ పాపాలన్నీ ఏమవుతాయి? లేవు. అందుకని అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి, మోక్షయిష్యామి, మోక్ష స్వరూపము నేనే. మోక్షముని ఇస్తాడా భగవంతుడు? నేనే భగవంతుడై ఉన్నప్పుడు ఇంకా నాకు మోక్షాన్ని ఇచ్చేది.